చెరుకు రైతుల సమస్యలు పరిష్కరించాలని లేని ఎడల రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి సాగర్ హెచ్చరించారు. ఈ నెల ఇరవై మూడున ఖమ్మం జిల్లా నేలకొలపండిలో జరిగే చెరుకు రైతు రాష్ట్ర సదస్సు జయప్రదం చేయాలని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి సాగర్ పిలుపునిచ్చారు. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్డు వద్దలోని తెలంగాణలోని రైతు సంఘం రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర సదస్సు పోస్టర్ను తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రొఫెసర్ అరిబండి ప్రసాదరావు, సహాయ కార్యదర్శి మూడు శోభన్, లెల్లల బాలకృష్ణ, రాష్ట్ర నాయకులు శివకుమార్లతో కలిసి టి సాగర్ ఆవిష్కరించారు. అనంతరం సాగర్ మాట్లాడుతూ దేశంలో సాగు చేస్తున్న చెరుకు రైతులు ప్రజలను తీపిని ఇస్తూ వాళ్లు మాత్రం చేదును మింగుతున్న పరిస్థితి దేశవ్యాప్తంగా నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు.
విధంగా ఇక్కడ నుంచి ఆ మిగిలిన మధ్యలో భిక్ష చేసుకోవడానికి కానీ, ఆ బస్సులో ఎక్కడైనా విడిది చేసుకోవడానికి కానీ ఈ బస్సులలో అవకాశం ఉంటుంది. ఆ తర్వాత సామాన్లు పెట్టుకోవడానికి ఏ అవకాశం ఉంది. తర్వాత అదేవిధంగా ఆ టోల్ టోల్ కూడా ఫ్రీగా ఉంది. మరియు అదేవిధంగా తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, మరి అదేవిధంగా కేరళలో, కర్ణాటకలో మామూలుగా బార్డర్ ట్యాక్స్ ఇప్పటికే ఫ్రీగా ఇచ్చారు. ఒక తమిళనాడులో ఉందనుకుంటా, అది కూడా త్వరలోనే సాల్వ్ అవ్వచ్చు. తర్వాత ఆడియో వీడియో సౌకర్యం కూడా ఉంది. పుష్ బ్యాక్ ఫెసిలిటీ ఉంది. ఆడియో వీడియోలో కూడా మేమే టీవీ అరేంజ్ చేస్తాం. మరియు అయ్యప్ప పాటలతోని పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఆ పాటల ద్వారానే మీకు ఇది చేస్తాం. అందులో ఈ విధంగా ఆ సీట్లో ఒక ఇద్దరు ఆ వంట మనుషులకు మరియు అదే విధంగా ఇద్దరు కన్యస్వాములకు, మణికంఠలకు, మరి అదే విధంగా ఒక వంట మనిషికి ఐదుగురికి ఫ్రీ.
అదే సార్, ఇప్పుడు ఇరవై మంది ఉన్నారు అనుకోండి, ఇరవై మంది కూడా మీరు బస్సు కేటాయిస్తారా? లేకపోతే మీకు ఈ టార్గెట్ ఇంత, దాని బస్సుకి ఎంతమంది టార్గెట్?
లేదా బస్సులో సీట్లు ముప్పై ఆరు మంది ఉంటారు, కానీ నలభై ఒక్క మంది బస్సులో కూర్చోవచ్చు. నలభై ఒక్క మందికి మేము ముప్పై ఆరు మందికే ఛార్జ్ చేస్తాం, మిగిలిన ఐదుగురికి ఫ్రీ. అంటే అందులోనే సీట్లు లేకుండా కూర్చోవచ్చు, మధ్యలో సీట్లు తీసేస్తాం ఒక రెండు, అందులో మనం చేసుకుంటూ వెళ్ళొచ్చు, భిక్ష చేసుకుంటూ వెళ్ళొచ్చు, ఆ విధంగా వెళ్ళొచ్చు.
అలాగా సార్, ఇప్పుడు ఒక ముప్పై మందికి అయింది అనుకోండి, ఆ ముప్పై మంది మీరు బస్సు అలాట్మెంట్ చేయగలుగుతారా?
ముప్పై మందికి చేస్తాం, కానీ ముప్పై ఆరు మందికి మాత్రమే పేమెంట్ చేయాలి చేయాలి.
వాళ్ళు ముప్పై ఆరు మంది పేమెంట్ చేసి బస్సు ఇచ్చారు.
సో నాన్ గురుస్వాములు కూడా మనం దర్శనం చేసుకోవడానికి కూడా వెళ్ళొచ్చు స్వామి, గురుస్వాములు కూడా. అదే విధంగా ఇంకెవరైనా లేకపోతే మేము ఇప్పుడు చాలా అయ్యప్ప టెంపుల్లలో పోయినాం, ఒకరిద్దరు మిగిలిన వాళ్ళకు కూడా మేము ఇప్పుడు గ్రూప్ ఫామ్ చేస్తున్నాం. ఆ గ్రూప్ ద్వారా తెలియజేసి ఎవరైనా ఉంటే కూడా వాళ్ళని యాడ్ చేసి ఆ ఫుల్ఫిల్ అయ్యేటట్టు చేస్తాం. దూరం ఉండు, దూరం ఉండు వాళ్ళు కూడా. చూడండి, అయ్యప్ప మంచి ఫెసిలిటీ ద్వారా మంచిగా వెళ్ళడానికి మనం పంబ వరకు వెళ్ళొచ్చు. మంచి అవకాశం.
పోస్టర్లో ఏముందో దగ్గరికి వచ్చి అది కూడా కవర్ చేసుకో.
కట్ చేసుకోరు తర్వాత మీరు.
Guest, chief guest conference పేరు రెండు.
హరిబండి గారు ఇక్కడ చూడండి, కిందికి చూస్తారు మీరు.
చెరుకు రైతుల రాష్ట్ర సదస్సు ఈ నెల ఇరవై మూడవ తేదీన ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో జరుగుతోంది. ఈ సదస్సుకు రాష్ట్రంలోని చెరుకు రైతులందరూ కూడా పెద్ద సంఖ్యలో హాజరు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అఖిల భారత చెరుకు రైతుల సంఘం అధ్యక్షులు డి రవీంద్రన్ గారు కూడా ఈ సదస్సుకు హాజరవుతున్నారు. వాస్తవంగా భారతదేశ వ్యాప్తంగా చెరుకుని సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో అందరికీ తీపినిస్తూ వాళ్ళు మాత్రం చేదుని మింగుతున్నటువంటి పరిస్థితి దేశవ్యాప్తంగా నెలకొని ఉన్నది. చెరుకు రైతుల యొక్క కష్టాల్ని, వాళ్ళ ఇబ్బందుల్ని నెరవేర్చేదానికోసం కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేయడం లేదు. కంపెనీలకు వత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు బడా కార్పొరేట్ సంస్థలు కారు చౌకగా చక్కెరని దిగుమతి చేసుకునే దానికోసం అనుమతిని ఇవ్వడం ద్వారా కూడా దేశంలో అనేక చోట్ల చెరుకు పరిశ్రమలు మూతబడినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు చెరుకు పండించి ఆరుగాలం కష్టపడి దాన్ని కంపెనీలకు ఇచ్చిన తర్వాత కనీసం నెల రోజుల లోపలైనా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయనటువంటి పరిస్థితి ఉంది. సంవత్సరం అయినా కూడా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ కాకుండా పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. వాటన్నింటినీ సకాలంలో రైతుల ఖాతాల్లో జమ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో గత తెలంగాణ వచ్చినటువంటి కొత్తలో బీఆర్ఎస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది, నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని. పది సంవత్సరాలు వారి పరిపాలన పూర్తయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, పదకొండు నెలలు పూర్తయింది. కానీ వీళ్ళు కూడా నిజాం షుగర్ ఫ్యాక్టరీ గురించి కానీ, అక్కడ ఉండేటువంటి కార్మికుల గురించి కానీ, రైతాంగం గురించి కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితి ఇప్పటిదాకా రాలేదు. అదేవిధంగా పండించినటువంటి పంటకి ఏదైతే ఉందో వీళ్ళు మద్దతు ధర గ్యారంటీగా ఉండేటట్లు చూస్తాము, నాలుగు వేల రూపాయలు టన్నుకు అనేటువంటిది ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. దాని అమలు కోసం కూడా కనీసమైనటువంటి ప్రయత్నం ఈరోజు లేదు. తక్షణం రైతు సంఘాలతో చర్చించి న్యాయమైనటువంటి ధర రైతాంగానికి అందే విధంగా చర్యలు తీసుకోవాలని, అదే రకంగా డబ్బులు ఏవైతే పెండింగ్లో పెట్టున్నాయో పరిశ్రమలు వాటి మీద ఒత్తిడి చేసి రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయించేటువంటి చర్యలు తీసుకోవాలని మేము కోరుతాము.